Hello Nageswara గారు, మా బేబీ ఎటో వెళ్ళిపోయింది సార్. అది లేకుండా మాకు ఒక్క ముద్ద కూడా దిగదు. సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది సార్. తిరిగాను, అందరిని అడిగాను, కల్కిలో బుజ్జి తెలుసు కానీ ఈ బేబీ ఎవరో తెలియదని హేళన చేస్తున్నాను సార్. మీ బుజ్జి లాంటిదే మా బేబీ కూడా. మీకు బుజ్జి ఎంతో మాకు బేబీ కూడా అంతే. దయచేసి అది కనిపిస్తే మాకు అందించేటట్టు సహకరించండి సార్. హలో, ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరైనా బేబీ దొరికితే మాకు అందివరా ప్లీజ్ ప్లీజ్. హలో నాగేశ్వర్ గారు, మా బేబీ ఎటో వెళ్ళిపోయింది సార్. అది లేకుండా మాకు ఒక్క ముద్ద కూడా దిగదు. సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది సార్. తిరిగాను, అందరిని అడిగాను, కల్కిలో బుజ్జి తెలుసు కానీ ఈ బేబీ ఎవరో తెలియదని హేళన చేస్తున్నాను సార్. మీ బుజ్జి లాంటిదే మా బేబీ కూడా. మీకు బుజ్జి ఎంతో మాకు బేబీ కూడా అంతే. దయచేసి అది కనిపిస్తే మాకు అందించేటట్టు సహకరించండి సార్. హలో, ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరైనా బేబీ దొరికితే మాకు అందివరా ప్లీజ్ ప్లీజ్.